హలో ప్రియమైన వ్యాపారులు, విశ్లేషణాత్మక సంఘం టచ్లో ఉంది System GURU Markets. కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను వివరంగా చూడవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రధాన సూచికలను పరిశీలిస్తాము. Globant S.A, ticker GLOB. ఈ సమీక్ష ఆగస్టు 21, 2025 నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU Markets company Globant S.A ఉపవర్గానికి చెందినది. సాఫ్ట్ డెవలప్మెంట్ 13 సంస్థలు విశ్లేషణలో పాల్గొంటున్నాయి. మేము వీడియో చివరిలో తుది నిర్ణయాలను చూస్తాము. ప్రశ్నలోని కంపెనీ మొత్తం స్కోర్ 10 పాయింట్లలో 7.5. ఉపవర్గం కోసం సగటు స్కోరు 0 పాయింట్లు. మీరు దీన్ని చాలా విశాల దృక్కోణం నుండి చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.8 పాయింట్లు అని మనం చూడవచ్చు. కంపెనీ 7.5 రేటింగ్కు వ్యతిరేకంగా Globant S.A. కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం Globant S.A మరియు ఉపవిభాగం కంపెనీలు. 12 నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Globant S.A -66.9% మార్పును చూపించింది. ఉపవర్గం ధర డైనమిక్స్తో పోలిస్తే 230.7%. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ Globant S.A మొత్తం $2.98 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $233 బిలియన్. కంపెనీ పుస్తక విలువ $2.12 బిలియన్లుగా అంచనా వేయబడింది. $13 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Globant S.A stock market valuation విషయంలో ఉపవర్గంలో 1.279%. పుస్తకం క్యాపిటలైజేషన్ 15.813%. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది 1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీకి 0529 బిలియన్ల అప్పులు ఉన్నాయి.
పుస్తక విలువకు రుణం కంపెనీ ఈక్విటీలో 25%ని సూచిస్తుంది. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయికి ఫలితం మంచిది 1 పాయింట్. కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 27. ఉపవర్గంలో సగటు 68.6. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే స్టాక్ ఎక్స్చేంజ్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది 2 పాయింట్లు. గత 12 నెలల లాభాలు $110 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు $283 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క అంచనా మంచిది 1 పాయింట్. రాబడికి కంపెనీ విలువ నిష్పత్తి 1.2. ఉపవర్గానికి సగటు 9.4. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క అంచనా మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $2,480 మిలియన్లు. తదుపరి 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం ప్రాథమికంగా $4,000 మిలియన్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల అంచనా మంచిది 1 పాయింట్. అమ్మకాల మార్జిన్ 4.4%, ఉపవర్గానికి సగటు 13.7%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఉపాంత అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. సబ్కేటగిరీలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా 20.989%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 1541% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $95,000 సమానం. మరియు ఉపవర్గంలో $1,561,000. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తాన్ని అంచనా వేయడం మంచిది 0.5 పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం $3.5 వేల. 22.8 వేల డాలర్ల ఉపవర్గానికి సగటున. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ రాబడి వాటా $79,000.
ఉపవర్గం $166,000. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క వాటా మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం 8.8%కి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు 4.2%. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 31% స్థాయిని చూపుతుంది. Globant S.A. ఉపవర్గంలో RSI స్థాయి 14, 50%. కంపెనీ వాస్తవ షేరు ధర సుమారు $67.57. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $105. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ టేబుల్లో ఈ సీజన్లో సమాచారం మరియు రిఫరెన్స్ సిస్టమ్ యొక్క పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన వ్యాఖ్యలోని లింక్ ఓపెన్. సంస్థ యొక్క విశ్లేషణ ఫలితంగా Globant S.A. సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. $67.56 వద్ద పెంచడానికి ఓపెన్ ఆర్డర్. కంపెనీ చాలా మంచి వాల్యుయేషన్ మరియు ధర ధోరణిని కలిగి ఉన్నందున ఒప్పందం తెరిచి ఉంది. కంపెనీ అసెస్మెంట్ పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. అకీమ్ ఇండెక్స్. టేక్ ప్రాఫిట్ 88.12 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ స్థాయి 47 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే సెప్టెంబర్ 20, 2025 నాటి ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున టిక్కర్ PI విక్రయించడానికి బ్యాలెన్సింగ్ ఆర్డర్ అవుతుంది. బ్యాలెన్సింగ్ ఒప్పందానికి సంబంధించిన వీడియో ఈ ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి మరొక ఆర్డర్ తుది ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.